గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మీ లైఫ్ లో పెయిన్ అంటే ఏంటారు?
పెయిన్ మనం అనుకున్నది, నా దృష్టిలో పెయిన్ అర్థం ఏంటంటే మనం ఏదో అనుకుంటది అని ఊ- ఊహించుకొని అది అవ్వలేదని బాధపడతాం. మనం ఊహించుకోవడమే అదొక ఊహ, మళ్ళీ దానికోసం బాధపడ్డం. I think this this is the pain.
అంతే అంటారు.
Yeah.
Life లో బెస్ట్ మూమెంట్ ఏంటి?
Best moment, every day is best. నా లైఫ్లో బెస్ట్ మూమెంట్ ఏ ఫామ్ లో చెప్పాలి? చాలా బెస్ట్ మూమెంట్స్ ఉన్నాయి, చూస్ చేసుకుంటున్నా.
అవునా? రెండు మూడు చెప్పేసేయండి, చాలా ఉంటాయి.
స్పిరిచువలీ అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో had a different experience in Varanasi అండి. గంగారతికి వెళ్ళినప్పుడు ఒక ఒక రకమైన ఎక్స్పీరియన్స్ అయింది నాకు.
ఓకే.
ఆ ఓవరాల్ ఆ ఈవినింగ్ అదంతా it felt like శివుడు ప్రత్యేకం ప్రత్యేక నా నా ముందు ప్రత్యేకమైనట్టు అది. That was a very different experience, overwhelming. I started crying. So that is one of the best experiences. My nephew, మా అక్క వాళ్ళ బాబు పుట్టినప్పుడు it was like very cutie fellow. So <laughs> that is best experience.
Okay.
Me getting into films is all very experience. Every every time ఒక సినిమా రిలీజ్ అవుతుంది, జనాలు అందరూ అప్రిషియేట్ చేస్తారు. It's it's an amazing moment.
Okay, ఇప్పుడు రీసెంట్ గా చూసిన మూవీ ఏంటి?
యానిమల్.
యానిమల్.
మా మా దూత రోజే రిలీజ్ అయింది యానిమల్ కూడా.
అవును.
యా.
ఓకే, మీ దూత చూసారా ఫస్ట్? యానిమల్ మూవీ చూసారా?
మా దూత నేను ముం- దూత రోజు నైటే ఫినిష్ చేసుకొని నెక్స్ట్ డే మధ్యాహ్నం యానిమల్ సినిమాకి.
యానిమల్ చూసారు.
యా.
నచ్చిన సీన్ ఏమైనా ఉందా ma'am?
I like the chemistry, the father son chemistry. బచ్పన్ కి యాక్టింగ్ చేస్తారు కదా, బచ్పన్ మే ఆప్ క్యా కర్తే थे అని చెప్పి. I like that. It's insane.
Okay.
Insane scene. ఆ ఫాదర్ సన్ ఎమోషన్, వాళ్ళ పెయిన్, అది నాకు చాలా నచ్చింది.
ఓకే, ఫ్రెండ్షిప్ మీద ఒపీనియన్ ఏంటి?
కొడతారేమో నేను ఏం చెప్పినా నా ఫ్రెండ్స్ అందరూ. <laughs> I'm a bad friend అండి. I'm there, నా ప్రెసెన్స్, I'm there. నేను ఇక్కడ ఉన్నానంటేనే ఉన్నాను, ఇక్కడ లేను అంటే ఇక్కడ లేను. ఫోన్లో అవైలబుల్ గా ఉండడం, I'm not that person. నేను అసలు ఫోన్లో అవైలబుల్ గా ఉండను. I can say I'm unavailable.
Okay.
<laughs> So friendship is no matter what, ఈ రోజున్నా రేపున్నా, నేను రోజు ఉంటేనే మాట్లాడతాను, రోజు నీ నువ్వు నా ముందు కనిపిస్తేనే మాట్లాడతాను కాదు. ఎన్ని ఇయర్స్ అయినా సరే ఫ్రెండ్షిప్ అనేది అలాగే ఉంటుంది. ఆ మనిషి మీద ప్రేమ అలాగే ఉండిపోతుంది. That is friendship for me.
Okay, love మీద ఒపీనియన్?
లవ్ అనేది కలిగింది, I think people have to people open గా చెప్పాలి. ఫస్ట్ మనకి మా ఒక మనిషిని చూడగానే కలిగేది లవ్ కాదు, అది ఆకర్షణ. ఆకర్షణ నుంచి మారేది ప్రేమ. కానీ చూస్తూ చూస్తూనే I love you, చూస్తూ చూస్తూనే లవ్ ఎట్ ఫస్ట్ సైట్, ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. I think understanding రావాలంటే చూస్తే రాదు, అది తెలుసుకుంటే వస్తుంది.
అంతే అంటారు.
Yeah, love is understanding.
Okay, me life లో first love?
No love. ఈ రోజు వరకు I was single.
Okay.
All this twenty four twenty five years I been single.
Single లైఫే బెస్ట్ అంటారా, లవ్ లైఫ్ బెస్ట్ అంటారా?
నన్ను చూసిన వాళ్ళందరూ సింగిల్ లైఫే బెస్ట్ అంటున్నారు, సో ఇదే బెస్ట్ అనుకుంటా.
కానీ ఫెయిల్యూర్స్ కూడా సింగిల్ లైఫే బెస్ట్ అంటారు కదా.
ఓకే మ్యామ్, మీ ఫ్రెండ్షిప్ లో అంటే మీ దగ్గర చాలా ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంటుంది అండ్ సింగిల్ ట్రావెల్ గారు కాబట్టి, సో మీ లైఫ్ లో ఫ్రెండ్స్ స్ట్రగుల్ అవ్వడం లవ్ లో?
లవ్ లో స్ట్రగుల్ అయితే ఆ, ఏం చెప్పాలో నాకు తెలీదు. ఎందుకంటే లవ్ లవ్ లో స్ట్రగుల్ అవ్వడం అంటే మనం ఏదో ఊహించుకుని దాని గురించి స్ట్రగుల్ అవ్వడం. ఆ, పెళ్లి, when marriages are breaking, that is a painful thing అండి. ఈ మధ్యలో చాలా మ్యారేజెస్ బ్రేక్ అవుతున్నాయి, ఎందుకంటే ఒకరినొకరు తెలుసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నారు.
అవును.
ఒకసారి తెలుసుకొని పెళ్లి చేసుకుంటే మంచిది.
Crush ma'am?
I have Chay is a crush.
ఎవరెవరు?
Naga Chaitanya is a crush.
Okay.
Yeah.
అయినా మూవీస్ లో బెస్ట్ మూవీ?
ఏం మాయ చేసావు.
ఓకే.
ఎవరి మూవీస్ లో? ఆయన మూవీస్ లో. యా, ఆయన మూవీస్ లో ఏం మాయ చేసావు నాకు ఫేవరెట్, ఎందుకంటే ఆయన నేను క్రష్ అయింది ఆ సినిమా నుంచి. But otherwise he has done couple of amazing films. Dhootha is, I feel, the best the best. I'm loving his whole character in Dhootha.